ఫ్రెండ్స్, మీరు ఈరోజు వీడియోలో చూస్తున్న పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయి. అయితే మొత్తం వచ్చేసి డెబ్బై ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి. అన్నీ కూడా లైవ్ వెయిట్ నలభై ఐదు కేజీల నుంచి యాభై కేజీల మధ్యలో వస్తాయని అయితే రైతు అయితే చెప్తున్నారు. ఈ మాల్ అయితే మొత్తం జాతరలకి బక్రీద్కి పనికొచ్చే మాల్ అనమాట. అంటే లైవ్ వెయిట్ వచ్చేసి నలభై ఐదు కేజీల నుంచి యాభై కేజీల మధ్యలో ఉన్నాయి కాబట్టి మొత్తం బక్రీద్ మాలు. అంటే జాతరలకు కూడా ఇలాంటివి పెట్టుకుంటుంటారు అనమాట. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేసి అయితే మరిన్ని వివరాలు అయితే కనుక్కోండి. అయితే దీని అడ్రస్ వచ్చేటప్పటికి లక్ష్మీపురం గ్రామము, సంతనూతలపాడు మండలము, ప్రకాశం డిస్టిక్లో అయితే ఉన్నాయి. అయితే ఇవి దూర ప్రాంతాల వాళ్ళకి కూడా బాగుంటాయని నా ఉద్దేశం. ఎందుకంటే డెబ్బై ఉన్నాయి కాబట్టి ఫుల్ లోడ్ అయితే అయిపోతుంది. మీకు ఎవరికైనా కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. అయితే ఇంకొకటి ఏంటంటే రేటు విషయానికి వస్తే మాత్రం వీళ్ళైతే ముప్పై ఏడు వేలుగా చెప్తున్నారు జత వచ్చేసి. అయితే వాళ్ళు చెప్పేది అనేది ఫైనల్ రేట్ ఏం కాదు, మనకి ఒక అంచనా ప్రకారం మనకి ఎంత కావాలో అంచనా వేసుకుని అయితే మనం అడగచ్చు. అయితే మీరు అక్కడ రియల్గా వెళ్ళి చూసేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే వీడియోలో చూసేదానికంటే రియల్గా చూసినప్పుడు మనకు రేటు ఒక అంచనా అనేది ఈజీగా వస్తుంది అనమాట.